రీసెంట్లీగా రెండు మూడు రోజుల నుంచి వెనిజులా, అదేవిధంగా అమెరికా ఈ రెండింటి మీద కూడా పెద్ద దుమారం నడుస్తుంది. ఆ విషయాలన్నీ కూడా చాలా మందికి తెలిసే ఉంటుంది, కొంతమందికి తెలియకపోవచ్చేమో. ఎందుకంటే అమెరికా వెనిజులా దేశాన్ని అండర్లో పెట్టుకుందన్నమాట, ఎప్పటి నుంచో గుప్పిలో పెట్టుకుంది. వెనిజులాలోని వెనిజులా దేశంలోని ఎక్కువగా ఆయిల్ బావులు ఉన్నాయన్నమాట. ఆయిల్ ఈ ఆయిల్ బావులు అక్కడ వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఆధీనంలో, అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం వాళ్ళ ఆధీనంలోకి తీసి తెచ్చేసుకున్నారు. ఇక్కడ అమెరికా తోటి దూరం పెంచి చైనా తోటి సంబంధాలు పెంచుకుంటూ వచ్చారన్నమాట. సో ఇక్కడ అమెరికా మాత్రం ఆ వెనిజులా దేశాన్ని ఎప్పటి నుంచో తన గుప్పిట్లో పెట్టుకుంది. మరి అటువంటిది అమెరికాని అటువంటిది అమెరికాకి వ్యతిరే వ్యతిరేకమైతే మరి అమెరికా ఊరుకోదు కదా. అది కూడాను అక్కడ ఉన్నటువంటి ఎవరైతే అధ్యక్షుడు ఉన్నాడో ఆ అధ్యక్ష ఎన్నికల్లోని కొన్ని అవకతవకలు జరిగి మోసపూరితమైన గెలుపు పొందాడని చెప్పేసి వార్తలు వచ్చాయి. సో అప్పట్లోనే అమెరికా అతను ఇష్టపడాల, వేరే వ్యక్తి నిలబడదాం అనుకుంది, కానీ అది కుదరలేదు. వెనిజులా దేశం మీద కక్ష కట్టిన అమెరికా ఏదో విధంగా ఆ అధ్యక్షుని పక్కకు పెట్టి ఎవరైతే ప్రత్యర్థి ఉన్నారో దేశంలో ఎటువంటి ఇంపార్టెంట్ ఎవరు మాట జనాలు, అటువంటి వ్యక్తిని తీసుకొచ్చి ఈరోజు ప్రెసిడెంట్గా అయితే ఆమెనైతే నిలబడడానికి ట్రంప్ ముందుకు వచ్చారన్నమాట. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే సేమ్ ఇదే పరిస్థితి మన భారతదేశానికి కూడా వచ్చింది అనుకోండి, మోడీ గారిని కూడా ఇటువంటి పరిస్థితిలో తీసుకెళ్తారు కదా ఆయన. యాక్చువల్గా చూసుకుంటే ఒక దేశ ప్రధానిని డైరెక్టర్గా అరెస్ట్ చేసే అధికారం ఏ కంట్రీకి లేదు మాట, అమెరికాకు కూడా లేదు. అధ్యక్షుడిగా ఉండగా అధ్యక్షతనాన్ని దించేసిన తర్వాత ఆ పని చేయాలి. ఆ పని చేసింది అమెరికా. వెనిజులా దేశ అధ్యక్షుని ఆ రకంగా దించేసి ఆ తర్వాత అరెస్ట్ చేయించింది అనమాట. సో అదే విధంగా మన భారతదేశంలో మోడీ గారిని అదే విధంగా దించి అరెస్ట్ చేసే యోచనలో అమెరికా ఉంటుందంటారా? అటువంటి సీనే ఎవడు అసలు మోడీ, నాకు తెలిసి మటుకైతే. మోడీ గారి ఆలోచన, మోడీ గారి ప్లానింగ్ చాలా వేరే లెవెల్లో ఉంటుంది. మోడీ అయితే ఆ ఆలోచనలోని మన భారతదేశాన్ని తన గుప్పిట్లో పెట్టుకుందామని చాలా నుంచి ఎదురు చూస్తుంది, కానీ అంత సీన్ అవ్వదన్నమాట. ఎందుకంటే నరేంద్ర మోడీ గారి ప్లానింగ్, ఆయన మైండ్ సెట్, ఆయన ఆలోచన తీరు వేరే విధంగా ఉంటుంది. ఏదో ఒక విధంగా మోడీ గారిని గద్దె దించి ఆయన అరెస్ట్ చేసి బొక్కలో వేద్దామనే యోచనలో అమెరికా కుట్ర చేస్తుందని కొన్ని వార్తలు వస్తున్నాయి. కానీ అది జరిగే సీనే కాదు. అసలు మోడీ గారు అసలు అధ్యక్ష పదవి నుంచి దిగాలంటే మన భారతదేశంలోని తారుమారు అయిపోవాలన్నమాట. భారతదేశంలో ప్ర ప్రకంపనలో పుట్టాలి, ఆ తర్వాత కానీ మోడీ కిందకి దిగడు. సో అటువంటి అంత శక్తివంతమైన వ్యక్తి ఎవరు ఉన్నారంటే మన మోడీయే. మరి అటువంటి వ్యక్తిని దాడి చేయించేసి నేను తీసుకెళ్లి బొక్కలేసేస్తా అంటే అంత అంత తేలిగ్గా కుదురుద్దా? చాలా మంది చెప్తున్నారు మాట వీటి మీద వీటి మీద కహానీలు వస్తుంటే దాని గురించి అయితే వీడియో చేసామంట. మన మోడీ గారిని టచ్ చేయాలంటే ట్రంప్ కూడా అంత సీన్ ఉండదు. సో ఇది మీకు ఏమనిపిస్తుందో మీరు కామెంట్ చేస్తారు అనుకుంటున్నాను. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని మరి కొంతమందికి షేర్ చేస్తారు అనుకుంటున్నాను. Thank for watching friends.